హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేపు ఈ జిల్లాల్లో స్కూళ్లకు వర్షాల కారణంగా సెలవులు. ఈ విషయాలన్నీ తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. అదేవిధంగా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఎలాంటి ఇన్ఫర్మేషన్ చాలా మందికి రీచ్ చేసిన వారు అవుతాం.
బంగాళాఖాతంలో
కొనసాగుతున్న వాయుగుండం బలపడి తీవ్ర వాయుగుండంగా మారనుంది. దీని ప్రభావంతో రానున్న ఇరవై నాలుగు గంటల్లో పలు ప్రాంతాల్లో భారీ నుండి అతి భారీ వర్షాల సూచనలు ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు తెలుపుతున్నారు. ఈ క్రమంలో రేపు ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లా వ్యాప్తంగా విద్యా సంస్థలకు సెలవు ప్రకటించారు అధికారులు. ఇప్పటికే జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ క్రమంలో జిల్లాలోని కళాశాలలకు, అన్ని విద్యా సంస్థలకు సోమవారం సెలవు ప్రకటించినట్లు కలెక్టర్ స్వప్నిల్ దినకర్ వెల్లడించారు.
మరోవైపు విజయనగరం జిల్లాలో కూడా స్కూళ్లకు సెలవులు ప్రకటించారు. భారీ వర్షాల నేపథ్యంలో సోమవారం జిల్లాలోని స్కూళ్లు, కళాశాలలు, విద్యా సంస్థలకు జిల్లా కలెక్టర్ సెలవు ప్రకటించారు. అంతేకాకుండా వర్షాలు సోమవారం కూడా పడే అవకాశం ఉన్నందున ప్రజా వినతులు స్వీకరణ కార్యక్రమం రద్దు చేస్తున్నట్లు అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ తెలిపారు. అయితే వాయువ్య బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతోంది. కళింగపట్నంకి తూర్పుకి రెండు వందల ఎనభై కిలోమీటర్లు, గోపాల్పూర్కి తూర్పు ఆగ్నేయంగా రెండు వందల ముప్పై కిలోమీటర్లు, పారాదీప్కి దక్షిణ ఆగ్నేయంగా రెండు వందల అరవై కిలోమీటర్లు, దిఘాకి దక్షిణంగా మూడు వందల తొంభై కిలోమీటర్ల దూరంలో వాయుగుండం కేంద్రీకృతమై ఉంది. పశ్చిమ వాయువ్య దిశగా కదులుతున్న మరింత బలపడి తీవ్ర వాయుగుండంగా మారే అవకాశం ఉంది. రేపు సాయంత్రం లేదా రాత్రి పూరి దిగ దిమ దిఘాల మధ్య వాయుగుండం తీరాన్ని దాటే అవకాశం ఉంది. రానున్న రెండు రోజుల్లో కోస్తా జిల్లాలోని విస్తీర్ణంగా వర్షాలు కురుస్తాయని విశాఖ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్.